ए नई न्यूज के है नानु अमीन शेख <सथ> ओके सर ወሳ խོང་սಳ উদ্ગાರಣা সমবদলা ভি মণ্ডিয়া লক্ষ্মণティアনের প্রে ইত্তিন দা ওসা মধ্যায়া হাগা আন্ত ওসা ইসু কুড়া বদল মণ্ডিয়া রে না ওসা խོང་սಳ উদ্ગાರಣা সম మండ్య విశ్వవ్యాలయ పడుతుంది మండ్య నీరూ బా సంతోష అండ్ విశ్వ మండె మండ్య విశ్వవ్యాలయేట్ స

ఆరంభి ప్రొఫెసర్సు విద్యార్థి బహుదిన బేడీ ఎంబి మండ్యాలేజ్ ఆడి ఆగి నిరవర్ అది హిల్సే హీత ప్రయత్న పట్టు ఆ వినరు ముఖ్యమంత్రి

ము క్యాంపస్ ఆస్టల్ అయితే మాట్లాడి ఏం శీఘ్రేడా హాస్టల్ అయితే క్రమేసి సమే బల విద్యార్థి

స్వాత క్వరీ ఆ విశ్వడ్ బాగా సూడెంట్ సుసజ్జిత క్యాంటీన్ బు అన్న అభిలాషి అది ముందు భావన విశేష హ సభ్య నింటీన్ మంజూరు గణపతి హా ఆమె నిమకెల్గూ నన్న వెగిన అభిజ్ఞాప ఎరడు వచ్చిన